వేదిక ప్రతి పెద్దలందరికీ వేసి మిత్రులందరికీ సోదర సోదరులందరికీ పాత్ర మున్సిపల్ ఎన్నికలు వస్తుంది ఆ తరుణంలో

ఇవాళ వ్యక్తం అవుతాము తీసుకున్నారు కాబట్టి మీ వరకు కూడా సంకేతం సందేహం లేదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చిందంటే మీ అందరి దృష్టిలో వచ్చింది అనుమానం లేదు రేపు ఆరు

అలాంటి వ్యక్తిని తెలుసుకుంటా కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ప్రజలతో నేతృత్వంలో స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది జిల్లాకు సంబంధించిన సీనియర్లందరూ ఆరు పద్నాలుగు పాల్గొంటే భాగస్వామ్యంగా ఉంటారు ఒకరు చెప్తే సీట్ వస్తుందని ఒకరు చెప్తే పోతుందని కాదు సమిష్టిగా నిర్ణయం చేస్తారు కాబట్టి పెద్దలందరూ కలిసి ఆరుమూరు జెండా ఎగరేసే విధంగా సీట్ల ఉంటుంది సీట్ నిర్ణయమే కాదు పేదవాడు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ప్రజలతో సంబంధాలు ఉంటే అన్ని రకాలుగా ఆదుకొని గెలిపించుకునే ప్రయత్నం కూడా చేస్తామనే మాట కూడా మనం చేస్తా ముప్పై ఆరు సీట్ల కాదు కనీసం ముప్పై సీట్లు గెలవాలి మాట్లాడుతుంది జీవన చాలా చెప్పాను ఈ రాష్ట్రంలో యాల సండే రత చరిత్ర ముగిసిన అధ్యాయ ఒబ్జెక్ట్ లైన్ పార్టీ వి హావ్ స్టార్ట్ అవట్ దారు గురించి పెద్ద రాజారాం గారు ఇలాంటి కాంగ్రెస్ కి ప్రముఖులు ప్రాతిపం వహించినటువంటి గడ్డ ఆరుమూడు గడ్డ ఒకప్పుడు తొంభై నాలుగులో తొమ్మిది మంది పోటీ చేసిన ఏడు ఆరు గడ్డ నుంచి పోటీ చేసిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ అనుబంధం ఉంది కాబట్టి తప్పకుండా ఈ మున్సిపల్ గెలిచి తీరుతాం గెలవడానికి ప్రజల్లో ఉన్నాం

రైతుల సంపదే మంత్రి ఉత్తమ్ కుమార్ రేషన్ కార్డు అడిగిన ప్రతి పేదవాడికి రేషన్ ఉన్నాం రైతు రుణమాఫీ చేస్తాం రైతు భరోసా ఇస్తా ఉన్నాం ఉచితంగా ఇస్తా ఉన్నాం డెబ్బై శాతం పైగా ఉచితంగా కరెంటు ఉన్నాం అదే మన ధీమా ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం ఎందుకు గెలువు ప్రతి వ్యక్తి Gracias.

సజావుగా జరుపుకొని ఆరుమూరు మీద కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామనే మాట కూడా ఈ సందర్భం మనం చేస్తూ నేను సేవలు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై కాంగ్రెస్